భగవద్భక్తులందరికీ హరే కృష్ణ, వైష్ణవులకి దండవత్ ప్రణామం. నా పేరు తన్మయ్. దామోదర లీలల ఇంకొక లీల ఉంది. ఆ లీల గురించి నేను చెప్తున్నాను. అంటే కుబేరుని కుమారులు అయిన నలకుబేర మణిగ్రీవులకు మణిగ్రీవులకు శాప విమోచనం కావించుట. ఒకరోజు మద్యం సేవించి పరకాంతలతో నగ్నంగా స్నానమాడతారు. ఆ నారదముని వస్తుంటాడు. నారదముని వస్తున్నాడని గమనించి కన్యలు పొద పొదమట్టున వెళ్ళి దాక్కుంటారు. నారదమునిని ఏమాత్రం గమనించకపోవా మత్తులో ఉన్నటువంటి నలకుబేర మణిగ్రీవులిద్దరూ ఇంకా మత్తులోనే ఉండి నారదముని ముందు స్నానమాడుతూ ఉంటారు. కూడా నగ్నంగా అది కూడా నగ్నంగా స్నానమాడుతూ ఉంటారు. మీరు కుబేరుని కుమారులు కదా, అయితే ఇంత నీచంగా ఎందుకు ప్రవర్తిస్తున్నాడని కోప్పడ్డాడు. మత్తులో వాళ్ళిద్దరిని మత్తులో ఉన్న వాళ్ళిద్దరిని శపిస్తాడు. ఇద్దరు వృక్షాలైపోండి అని శపిస్తాడు. ఆ తరువాత మత్తులో నుండి తేలుకున్న నలకుబేర మణిగ్రీవులు నారదముని కాళ్ళపై పడి క్షమాపణ కోరుతారు, కరుణించుమని వేడుకుంటారు, శాప విమోచనానికి మార్గం చూపమంటారు. అప్పుడు నారదముని దయతో ఇలా సెలవిస్తారు, ఎక్కడైతే వృక్షంలాగా ఉంటారో అక్కడికి దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు వచ్చి మీకు శాప విమోచనం కలిగిస్తాడు చెప్పి నారదముని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ వృక్షంగా మారిన నలకుబేర మణిగ్రీవులిద్దరూ మహారాజు అయిన పెరట్లో జన్మిస్తారు. ఎప్పుడైతే యశోదామాత కృష్ణుణ్ణి రోకలికి కట్టేస్తుందో, కట్టేసి గృహ కార్యాలను చేసుకోవడానికి గృహ లోపలికి వెళ్తుంది. కృష్ణుడు చాలా బలంతో రోకలిని కింద పడేసి కృష్ణుడు అంబాడుతూ రెండు చెట్ల రెండు చెట్ల మధ్యలకి దూరుతాడు. పెద్ద రోలుని భగవంతుడు సునాయాసంగా విడి తీసుకెళ్తాడు. ఆ రెండు చెట్ల మధ్యలో రోకలు ఇరుక్కున్నప్పుడు ఆ రెం ఆ బలంగా రోకలిని లాగినప్పుడు ఆ రెండు చెట్లు కింద పడిపోతాయి. దాంట్లో నుంచి నలకుబేర మణిగ్రీవులు బయటకి వచ్చి శాప విమోచనం కలుగు కల్ కావు పొందుతారు.
పొందుతారు.
ఇలా నలకుబేర మణిగ్రీవుల శాప విమోచన లీల కూడా దామోదర దామోదర మాసంలో జరిగింది. దామోదర మాసంలో అది కూడా ఒక బా బాగా ఆ దామోదర లీలలో ఇంకొక లీల కూడా ఇదే.
మీకు అర్థమైందా భగవంతుడు ఎంత కరుణతో కృపతో ఉంటాడో? చెట్ల చెట్ల మధ్యలో చెట్ల నుంచి బయటకు వచ్చిన నలకుబేర మణిగ్రీవులిద్దరూ
చేస్తారు.
దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడికి దండవత్ ప్రణామం చేస్తారు. మాత్రం మీ భక్తిలోనే ఉంటామని ప్రామిస్ చేసి వాళ్ళు ఆకాశం వైపు తిరిగి వెళ్ళిపోతారు. చూసారా కృష్ణుడు ఎంత కరుణామయుడు. యశోద మాతతో పాటు నలకుబేరులకి మణిగ్రీవులకి కూడా ఎంతో కరుణ చూపించాడు. మనము భగవంతుడికి దీపం రోజు ఇవ్వడం వల్ల మనకు ఇంత లేని కృపని కరుణామయుని ఇస్తాడు. అందరూ నే.